యాత్ర అనే సినిమా చూసారా మీరు? రాజశేఖర్ రెడ్డి గారి జీవితానికి సంబంధించి తీసినటువంటి సినిమా. ఆ సినిమా ఫస్ట్లోనే ఒక సీన్ ఉంటుంది. అనసూయ రాజశేఖర్ రెడ్డి గారి పాత్రధారి ఇంటి దగ్గరకు వెళ్ళి తిరిగి వెళ్ళేటప్పుడు ఆమెను ఇంటి దగ్గర దించేసి రమ్మని రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ మనిషి ఒక బక్కతన్ని ఒకతన్ని కారులో ఎక్కి పంపిస్తారు. దారిలో ఆమెను చంపేయాలి, ఆమె మీద అటాక్ చేయాలని చెప్పి అటువైపు వర్గం వాళ్ళందరూ రోడ్డు మీద అడ్డుపడి ఉంటారు. ఆ జీపు దగ్గరికి వచ్చే కొద్దీ కత్తులు ఇట్లా పట్టుకొని ఇట్లా నిలబడి ఉంటారు. తీరా ఆ జీపును చూడగానే వాళ్ళందరూ పక్కగా తప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఏ సర్దుకో సర్దుకో సర్దుకోండి అని. ఆ జీపులో ఉన్న బక్కడు ఏం చేస్తాడు, వాళ్ళ ముందే దిగి పోసి ఏం చేస్తున్నారా ఈడ, పోయి ఇంటికి పోయి ఇంత బో తిని పడుకో పోండి అంటాడు. ఆడ చాలామంది ఉంటారు. ఈ ఒక్కడు వాళ్ళని కేరుగా చేయకుండా ఇట్లా చేస్తూ ఉంటారు. వాళ్ళ జీపుని చూసి ఆగిపోతారు. అప్పుడు ఆ గ్రూప్లో ఒకడు అంటాడు, ఏందన్నా ఈ బక్కోని చూసి ఆగిపోతున్నాను, తీయనా వీడిని కత్తికోసారి నరుకుతానని అంటే, ఆగరా ఎవరనుకున్నావు బండి రాజశేఖర రెడ్డి గారి బండి, దాని మీద గీత పడ్డా కూడా మనమే కారణం, దాన్ని ఆపితే ఆయన ఆపినట్లే. అట్లా అట్లా ఆ సీన్ ఒకటి గుర్తుందా? జనసేన టీడీపీ మధ్య నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలనే ఎపిసోడ్ చుట్టూ చివరికి దాని ముగింపు చూసిన తర్వాత కరెక్ట్గా ఆ సీన్ యాప్ట్ అవుతుంది. అటువైపు ఏమో టీడీపీ వాళ్ళు అంటే చాలా బలమైనగా ఉన్న వాళ్ళే, ప్లస్ ఏమంటారు చాలా నెట్వర్క్ ఉన్న పార్టీని, ఎప్పటి నుంచో చరిత్ర ఉన్న పార్టీ, 4 దశాబ్దాల పైగా చరిత్ర ఉన్నటువంటి పార్టీ. ఇటువైపు ఏమో సొంతంగా పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయిన వ్యక్తి, ఇంకా అది అప్పు ఇప్పుడిప్పుడే ఇది అట్లా మొలకెత్తుతున్నటువంటి పార్టీ, చిన్న చితక ఒక రకంగా చెప్పాలి అంటే. దాన్ని చూసి టీడీపీ వాళ్ళు వణుకుతూ ఉన్నారు. ఎందుకని ఆయనను ఆ జనసేన పార్టీని నడిపిస్తున్నది బీజేపీ అని. ఇతన్ని మనం ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా అక్కడ బీజేపీకి ఏమైనా కోపం వస్తుందేమో, యాడ వ్యవహారం చెడిపోతుందో, ఎక్కడ సిబిఐ ఈడీ వచ్చి పడిపోతాయని చెప్పి ఒక భయం వెంటాడుతూ ఉన్నట్లు చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ఆ టీడీపీలో భయాన్ని జనసేన పార్టీ వాళ్ళు మామూలుగా క్యాచ్ చేసుకోవట్లే, జబ్బలు జరుస్తూ ఉన్నారు. ఏ స్థాయిలోనో మనం చూసాం. నారా లోకేష్ని డిప్యూటీ సీఎం అనే ప్రచారమే ఎక్కడికక్కడ ఆపేయండి అని చెప్పి టీడీపీ ఆదేశాలు ఇచ్చింది. ఆ దావోస్లో మంత్రి టీజీ భరత్ గారు లోకేష్ను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మాట్లాడితే తర్వాత ముఖ్యమంత్రి గారు తిట్టారు, ఆయనను మందలించారు అని చెప్పి టీడీపీ మీడియాలోనే బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. నారా లోకేష్కి డిప్యూటీ సీఎం అనే ప్రచారంగా చేయకండి మీరు అని చెప్పి ఆదేశాలట. అటువైపు జనసేన వాళ్ళు చూసారా, వాళ్ళ అధ్యక్షుడిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు.
నిత్యం టీవీ ఛానల్లో కనిపించే నాయకులు ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ముఖ్యమంత్రి కావాలని డిమాండ్ చేసినా, మేము లేకపోతే మీ బతుకు మళ్ళీ రాజమండ్రి స్నేహ బ్లాకే అని చెప్పి, రాజమండ్రి జైల్లో స్నేహ బ్లాకే అని చెప్పి చేసినా, ఎన్ని బూతులు తిట్టినా వీళ్ళేమో పాపం చడి చెప్పులు లేకుండా పడి ఉన్నారు. ఈ టీడీపీ హైకమాండ్ నుంచి ఆదేశాలు రానంత వరకు టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా కొంచెం గట్టిగానే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే సైలెంట్ ఉండండి అన్నారో ఇంక వాళ్ళు అంతే మౌనాన్ని ఆశ్రయించారు. జనసేన వాళ్ళేమో జబ్బలు చరుస్తున్నారు, కమ్ అని, ఇది మా బలం చూశారా అని. వాళ్ళ బలము నిజంగానే ఉందా అంటే వాళ్ళకంత సీన్ లేదు, కానీ వెనకాల బీజేపీ ఉందనేది టీడీపీ భయం. ఆయన నడిపిస్తున్నదే బీజేపీ అన్న మీకు నాకునే తెలుస్తుంది ఎవరు నడిపిస్తున్నారు. ఆయనకంటూ ఏం సిద్ధాంతాలు ఉండవు. జనసేన అధ్యక్షుడి కంటే ఏం సొంత సిద్ధాంతాలు ఏమున్నాయి? ఎన్నికలకు ఒకసారి మారుతూ ఉంటాయి అవి. ఏది అవసరమైతే ఆ వేషం వేస్తూ ఉంటారు రాజకీయాల్లో కూడా, అందరికీ తెలిసిందే కదా. 19లో ఎర్ర జెండాలు వేసాం, 24కి ఇంక కాషాయం ఈయనను మించిన వాళ్ళు ప్రపంచంలో ఇంకెవరు కాషాయం కట్టిన వాళ్ళు లేరు అన్నంతగా ఆ వేషాలు ఎవరు వేపిస్తున్నారు అన్న అందరికీ తెలుసు. మరి అటువంటి చంద్రబాబు సార్కి తెలియదా ఎవరు ఇస్తున్నారు అని? సో ఈయన మీద ఏమైనా నిర్ణయం తీసుకుంటే ఎందుకు బాబు మళ్ళీ ఢిల్లీ బీజేపీ యాడు చేత కేంద్ర విచారణ సంస్థలు అని చెప్పి భయపడుతూ ఉన్నట్టున్నారు. ఇది ఆడ పెటాకులు అయితే మళ్ళీ ఒంటరిగా జగన్ని ఎదుర్కోలేరు. ఈ కష్టాలు చూడండి. సో ఇవన్నిటిని క్యాచ్ చేసుకుని జనసేన మమ్మల్ని మించిన వాళ్ళు లేరని చెప్పి జబ్బలు జరుగుతూ ఉంటే టీడీపీ వాళ్ళు కక్కలేక మింగలేక మీ పనే బాగుందిరా అని సైలెంట్ ఉండే పరిస్థితి. సేమ్ యాత్ర సినిమాలో ఆ ఫస్ట్ సీన్ లాగే, సేమ్ ఆ సీన్ లాగే ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినాయి టీడీపీ వాళ్ళకి.